వ్యాపారస్తులు ఇక్కడ ఉన్న రాజకీయ నాయకుల ఆస్తులన్నీ మళ్ళీ తెలంగాణలోనే సెటిల్ అవుతున్నాయి.
అవును.
ఎందుకు ఇక్కడ ఉంటే మనం లాక్కుంటున్నాం, లేకపోతే కొడుతున్నాం, తిడుతున్నాం, సెక్యూరిటీ లేదు ఇక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
సుదీర్ఘకాలం పాటు ఎందుకు మనం హైదరాబాద్ మీద ఆస్తులు పెట్టుకున్నాం, బెంగళూరులో ఆస్తులు పెట్టుకున్నాం, చెన్నైలో ఆస్తులు పెట్టుకున్నాం?
హ్మ్. హ్మ్.
ఇదే కదా కారణం.
హ్మ్. కానీ కంపెనీలు అయితే భారీగానే వస్తున్నాయి. మొన్న లోకేష్ గారు చెప్పింది 92 కంపెనీలతో ఎంఓయూలు కుదుర్చుకున్నాం, ఒప్పందాలు కుదుర్చుకున్నాం, అది రెడీ అయిపోతే మొత్తం ఉపాధి భారీగా. అంటే ముగ్గురిని చూసి, వీళ్ళ ముగ్గురి ఐక్యత చూసి, ఆ బంధం చూసి మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లో వేరే వాళ్ళకి ఛాన్స్ ఉండదు, వీళ్ళే వస్తారని ఆ నమ్మకం ఏమన్నా కుదిరి వస్తున్నారా పరిశ్రమలు ఇప్పుడు వచ్చేయన్నీ మరి?
ఇప్పుడు నువ్వు 92 కంపెనీలు 100 కంపెనీలు వచ్చిన తర్వాత మాట్లాడదాం. ఇదివరకు 20 లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకుని వచ్చారు, ఈయన 14 లక్షల కోట్లు తీసుకుని వచ్చేశారు.
హ్మ్. హ్మ్.
ప్రస్తుతానికి రావాలని కోరుకుందాం.
అవును. హ్మ్.
నాకు తెలిసి ఆంధ్రాకి రావడానికి ఆప్షన్ ఉన్నటువంటిది ఒకటి చంద్రబాబు గారు చెప్పినటువంటి ఆ క్వాంటమ్ వ్యాలీది. వాళ్ళిద్దరూ ఒప్పందం పెట్టుకున్నారు కాబట్టి ఆ కంపెనీలు ఇట్లాంటి వాటికి భయపడవు, అంటే ఇట్లాంటివి ఉండదు వాళ్ళ మీద ఆ ఇంపాక్ట్.
కొండమల్లి. హ్మ్. హ్మ్.
వాళ్ళ జోలికి మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ ఇట్లాంటి వాటి జోలికి పోతారు కానీ సాఫ్ట్వేర్ కంపెనీలు జోలికి పోరు వీళ్ళు.
హ్మ్. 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 అవును.
కాబట్టి అవి రావచ్చు.
హ్మ్.
అట్లాగే ఈ దాన్ని ఏమంటారు, సముద్రపు ఆధారిత పరిశ్రమలు ఉన్నాయి, షిప్ బిల్డింగ్ ఇండస్ట్రీస్ ఇట్లాంటివి, అవి కొన్ని ముందుకు వస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
దానికి కేంద్ర ప్రభుత్వం అంటే కేంద్రంతో లింక్ ఉన్న పరిశ్రమలన్నీ.
హుహు.